హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో మీకు బొబ్బర పప్పుతో టేస్టీగా గారెలను ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. బొబ్బర పప్పుతో ఈ విధంగా గారెలు చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ విధంగా బొబ్బర పప్పుతో గారెలు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటి కోసం ముందుగా చూడండి, బొబ్బర పప్పుని ఒక నాలుగైదు గంటల పాటు ఈ విధంగా నానబెట్టాలి. ఈ విధంగా నానబెట్టాక మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా మిక్సీ పట్టకుండా కొంచెం కచ్చా పచ్చాగా ఉండేటట్టు పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం పప్పు ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కారం వేసుకోవాలి. రెండు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కొత్తిమీరకు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, అన్నీ కలిసేలాగా పిండిని మంచిగా కలుపుకోవాలి. అందులో చిన్నగా కట్ చేసి ఉల్లిగడ్డలు కూడా వేసుకోండి, చాలా టేస్టీగా వస్తాయి. ఇలా అన్నీ వేసుకొని పిండిని బాగా కలుపుకున్నాక ఇప్పుడు డీప్ ఫ్రైకి కడాయి పెట్టుకొని కడాయి బాగా వేడయ్యాక నూనె వేసుకోవాలి. నూనె మంచిగా వేడయ్యేలోపు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా కొంచెం తీసుకోవాలి. ఇలా కొంచెం పిండి తీసుకొని చూడండి, చేతులకి నీళ్ళు రాసుకుంటూ ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. ఈ విధంగా ఎడ్జెస్ని స్మూత్గా అనుకుంటూ ఇలా రౌండ్గా చేసుకోవాలి. చేతికి నీళ్ళు రాసుకోవడం వల్ల చేతికి అంటుకోకుండా ఉంటాయి. ఇలా చేసుకున్నాక మధ్యలో చిల్లు పెట్టి ఆయిల్ వేడయ్యాక అందులో వేసుకోవాలి. వెంటనే కదపకుండా కొద్దిసేపు అయ్యాక కదపాలి. అంతలోపు ఇంకొంచెం పిండి తీసుకొని చేతులకి కంపల్సరీగా నీళ్ళని రాసుకోవాలి, లేదంటే పిండి మొత్తం చేతులకి అతుక్కుపోతుంది. ఇలా చేసుకున్న గారెలను ఆయిల్లో వేసుకుందాం. చూడండి, ముందుగా వేసుకున్నది పైనకి తేలుతుంది. ఇలా తేలాక ఈ విధంగా తిప్పుకోవాలి. ఇలా ఇంకొకటి కూడా మొత్తం వేసుకోవాలి. ఇలా మనం ఎన్ని అయితే చేసుకుంటామో అలా ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. వేసుకున్నాక పైనకి తేలాక మెల్లగా ఈ విధంగా తిప్పుకోవాలి. చూడండి, ఇలా అన్నీ కూడా వేసుకున్నాను.
ఇప్పుడు ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. ఇలాగే ఇప్పుడు ఆ తీసిన ప్లేస్లో ఖాళీ ఉంది కదా, అందులో ఇంకొకటి వేసుకుందాం. ఇలాగే అన్నీ కూడా ఒకటి తీస్తూ ఇంకొకటి వేసుకుంటూ పిండి మొత్తం అయిపోయే వరకు ఇలాగే అన్నీ వేసుకోవాలి. చూడండి, ఈ కలర్లో రావాలి. అప్పుడే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. Thank you. Thank you for watching.